ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినాస్తత్వదర్శినః. జ్ఞానము సంపాదించటానికి మార్గమేమిటి అనే విషయాన్ని భగవానుడు ఇక్కడ వివరిస్తున్నారు. ముందు తత్వవేత్త అయిన గురువును వెతుక్కోవాలి. ఆయనకు సాష్టాంగ నమస్కారము చేయాలి. ఆయనకు సేవలు చేస్తూ సమయం కొరకు ఆయన పక్కన వేచి ఉండాలి. గురువు ప్రసన్నంగా ఉన్నప్పుడు ఆయనను జ్ఞానం గురించి ప్రశ్నించాలి. అప్పుడు గురువు ప్రసన్నుడై జ్ఞానోపదేశం చేస్తాడు. గురువు ఉపదేశములను శ్రద్ధతో వినాలి. విన్నది భక్తితో ఆచరించాలి. ఈ విధంగా జ్ఞానమును సంపాదించాలి. ఇక్కడ కృష్ణుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఈ ఆత్మజ్ఞానము అనేది ఎవరికి వాళ్ళు తెలుసుకునేది కాదు, కేవలం గురువు ద్వారానే పొందదగినది. ఎందుకంటే మనము ఎంత పండితులము అయినా, సంస్కృతము బాగా అధ్యయనము చేసినా, శాస్త్రములలోనూ వేదములలోనూ ఉపనిషత్తులలోనూ ఉండే విషయములను సరిగ్గా అర్థం చేసుకోలేము. తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు ద్వారానే మనము శాస్త్రములను సరిగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆత్మజ్ఞానం గురించి అంటే తనను గురించి తాను తెలుసుకోవటానికి ముందు శాస్త్రము గురించిన అవగాహన కావాలి. శాస్త్రము అంటే వేదములు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, పురాణాలు మొదలైనవి. శాస్త్రముల సాయం లేనిదే మనం మన గురించి తెలుసుకోలేము. మన ముఖం మనం చూసుకోవాలంటే మనకు అద్దం కావాలి. అలాగే మన గురించి మనం తెలుసుకోవాలంటే మనకు శాస్త్ర ప్రమాణం అత్యవసరం. కేవలం శాస్త్రము నుంచి ప్రయోజనం లేదు. ఆ శాస్త్రాన్ని మనకు అర్థం అయ్యేటట్టు చెప్పే గురువు ఉండాలి. మందుల షాపులో మందులు ఉన్నాయి. ఏ జబ్బుకు ఏ మందు వేసుకోవాలో, ఏ మోతాదులో వేసుకోవాలో చెప్పడానికి డాక్టర్ కావాలి. అలాగే శాస్త్రములలో ఉన్న విషయాలను మనకు విడమరచి అర్థం అయ్యేటట్టు చెప్పటానికి గురువు కావాలి. గురువు అంటే అంధకారము నుంచి వెలుగులోకి నడిపించేవాడు, అజ్ఞానము అనే చీకటిలో నుంచి జ్ఞానము అనే వెలుగులోకి నడిపించేవాడు అని అర్థం. ఆ గురువులు ఎలా ఉండాలంటే గురువుల యొక్క క్వాలిఫికేషన్ గురించి ఇక్కడ చెప్పారు పరమాత్మ. వారు జ్ఞానులై ఉండాలి, అంటే జ్ఞానం సంపాదించి ఉండాలి. జ్ఞానం సంపాదించాలంటే వారు వంశపరంపరంగా జ్ఞాన సముపార్జన చేసిన వారు అయి ఉండాలి. గురు సంప్రదాయం కలవారుగా ఉండాలి. ఇంకా వారు తత్వదర్శనులు అయి ఉండాలి, అంటే పరమాత్మ తత్వమును బాగా తెలుసుకొని ఉండాలి. తత్వదర్శి కాకుండా కేవలం తత్వదర్శి అని పేరు పెట్టుకొని ఉపన్యాసములు ఇచ్చేవారు, వేదాలను వల్లించేవారు, వేదాంతము చెప్పేవారు గురువులు కాదు. తత్వదర్శకులు అయి ఉండి తాను తెలుసుకున్న దానిని, దర్శించిన దానిని తన శిష్యులకు అర్థం అయ్యేటట్టు బోధించేవాడు మాత్రమే జ్ఞానబోధకు అర్హులు. వారినే బోధ గురువులు అని అంటారు. గురువుల గురించి చెప్పిన తరువాత ఆ గురువులను ఆశ్రయించిన శిష్యులు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ వివరంగా చెప్పారు కృష్ణుడు. శిష్యుడికి శాస్త్రములను గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలి, శ్రద్ధ ఉండాలి, నేర్చుకోవాలనే బలమైన కోరిక ఉండాలి. దానికి తగ్గట్టు గురువు పట్ల వినయం, విధేయత కలిగి ఉండాలి. గురువు దగ్గరకు పోయినప్పుడు శిష్యుడు తనలో ఉన్న వినయమును, విధేయతను శ్రద్ధగా గురువు ముందు ప్రకటించాలి. ఇది ఎలాగంటే, మొదటిది ప్రణిపాతము. జ్ఞానము నేర్చుకోవటానికి గురువు దగ్గరకు వెళ్ళిన సాధకుడు ముందు గురువు గారికి సాష్టాంగ నమస్కారం చేయాలి. దానినే ప్రణిపాతము అని అంటారు. గురువుకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు అంటే సాధకుడు తనలో ఉన్న గర్వము, అహంకారము, దర్పము, అభిమానము అంతా విడిచిపెట్టినట్టు లెక్క. లేకపోతే గురువుగారి పాదములకు నమస్కరించడు. దేహాభిమానం ఉన్నంత వరకు విద్య రాదు, గురువు చెప్పినది తలకెక్కదు. ఎందుకంటే ఈ గురువుకు ఏం తెలుసు, నాకన్నా ఈయనకు బాగా తెలుసా అని మనసులో అహంభావము, అభిమానము ఉంటే ఆ శిష్యుడు ఏమీ నేర్చుకోలేడు. కాబట్టి సాధకుడికి వినయము ముఖ్యము. పోనీ నిలబడి దండం పెడితే చాలదా, నేల మీద సాష్టాంగపడాలా అని కొందరు అనుకుంటారు.
గురువుగారి పాదములను తాకటం వలన అహంకారం నశించి వినయం, శ్రద్ధ, గురువుగారి మీద భక్తి పెరుగుతాయి. గురువు ఎప్పుడూ శిష్యుడు తనకు ఇలా నమస్కారం చెయ్యాలి అని అనుకోడు. శిష్యుడిలో ఉన్న వినయము, విధేయత, భక్తి, విశ్వాసము, గురువు మీద నమ్మకము ఈ సాష్టాంగ ప్రణామంతోనే తెలిసిపోతాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే మానవుడు గొప్పవాడు కావచ్చు, చక్రవర్తి కావచ్చు, గొప్ప అధికారి కావచ్చు, అపరిమితమైన అధికారాలు కలిగి ఉండవచ్చు. కానీ భగవంతుని ముందు, గురువుల ముందు, తత్వవేత్తల ముందు సామాన్యుడే పరమాత్మ దృష్టిలో ఈ ప్రాపంచికమైన వ్యవహారికమైన పదవులకు, హోదాలకు విలువ లేదు. ఎందుకంటే ఇవన్నీ ఈ శరీరానికి చెందినవి, పైగా కొంతకాలానికి పరిమితం అయ్యాయి. ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ పదవులు శాశ్వతం కాదు. శాశ్వతమైన పరమాత్మ ముందు అశాశ్వతమైన పదవులకు, హోదాలకు విలువ లేదు. బ్రహ్మ బలమే నిజమైన బలము, హోదా, అధికారము అన్ని. ఉదాహరణకు విశ్వామిత్రుడు తనకు ఎంతో బలగము, హోదా, కీర్తి, పరాక్రమము ఉండి కూడా వశిష్ఠుని బ్రహ్మ బలాన్ని గెలవలేకపోయాడు. తుదకు వశిష్ఠునికి సాష్టాంగ నమస్కారం చేసి బ్రహ్మర్షి అని పిలుచుకున్నాడు. పూర్వకాలంలో కూడా చక్రవర్తులు, రాజులు తమ తమ రాణులతో కలిసి వనములకు వెళ్ళి అక్కడ ఉన్న మునులను దర్శించి వారికి ప్రణిపాతము చేసి వారి ఆశీర్వచనములను పొందుతారు అని వింటూ ఉంటాం. ఈ రోజుల్లో కూడా ధనవంతులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఉన్నత పదవులలో కూడా వారు రమణ మహర్షికి, పరమాచార్యకు ప్రణిపాతము చేసిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి గురువుల ముందు గర్వమును, అహంకారమును వదిలిపెట్టి ప్రణిపాతము చేయాలి. హరే కృష్ణ.